హలో నమస్తే, welcome back to Pramodini Kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయ పచ్చడి తయారీ విధానానికి కావాల్సిన పదార్థాలు: ఉసిరికాయలు అనేవి నేను ఒక డబ్బా తీసుకున్నాను. వాటిని కడిగి పెట్టుకున్నానండి. ఇదిగోండి చింతపండు. ఈ చింతపండు అనేది పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకున్నాను. దాన్ని నానబెట్టుకుంటాను. ఇప్పుడు ఇవి తుడుచుకోవాలి. కాయల్ని ఈ విధంగా తుడుచుకున్నాను శుభ్రంగా తడి లేకుండా. ఆవాలు, మెంతిపిండి ఉందండి ఆల్రెడీ నేను పట్టింది. వీటిని వేయించి పొడి చేసుకుంటాను. ఆవాలు అనేది వేయించుకుంటున్నాను, వేగిపోయాయి. ముందుగా స్టవ్ వెలిగించాను. పాత్ర పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. హీట్ అయిన ఆయిల్లో ఉసిరికాయలు వేసుకోవాలి. కాయలు అనేవి మొత్తం ఒకేసారి వేసుకున్నాను. ఆయిల్లో రోస్ట్ చేసుకోవాలి ఉసిరికాయలు. ఇదిగోండి, ఈ కలర్ వచ్చే వరకు నేను రోస్ట్ చేసుకుంటున్నాను. తర్వాత తీసి పక్కన పెట్టుకుంటున్నాను. మిగిలినవన్నీ కూడా ఆ కలర్లోకి వచ్చేటప్పుడు చేస్తాను. ఇదిగోండి, ఈ విధంగా రోస్ట్ చేసుకున్నాను. మిర్చి పౌడర్ అనేది ఈ కంపెనీ తీసుకున్నాను. పోయినసారి నేను ఆవకాయలో కూడా ఇదే యూజ్ చేశాను, చాలా బాగుంది. అందుకోసం ఇది తీసుకున్నాను. ఆవపిండి మెంతిపిండి రెండు కలిపి పట్టాను మిక్సీ ఫ్రెష్గా. మళ్ళీ ఈ మాత్రం తీసుకున్నాను. ఇదిగోండి, ఇక్కడ పసుపు వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ పసుపు అనేది వేసుకుంటున్నాను. అట్లానే మెంతులు, ఆవాలు రెండు కలిపినటువంటి పౌడర్ అనేది వేసుకుంటున్నాను. కారం ఇదిగోండి, ఈ బౌల్తో బౌల్ వేసుకున్నాను. సాల్ట్ అనేది ఇదిగోండి, అంటే ఫుల్గా ఏం తీసుకోవట్లేదు, నేను కొంచెం తగ్గిస్తున్నాను. ఇప్పుడు చింతపండు గుజ్జు అనేది ఈ క్వాంటిటీలో తీసుకున్నాను. మీకు ఇందాక చూపించాను, అది ఇంత అయింది తీసుకున్నాను. దీనిలోనే కలుపుకోవాలి.
ఇప్పుడు ఇది అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు రోస్ట్ చేసుకున్నటువంటి ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్లోనే పోపు పెట్టుకుందాం. ముందుగా ఆయిల్ రోస్ట్ అయింది కదా, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలండి. ఇప్పుడు ఇంగు కూడా వేసుకుందాం. ఒక స్పూన్ ఇంగు వేసాను. అట్లానే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి, పోపు ఈ విధంగా వేగింది. కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు కలిపి పెట్టుకున్న వాటిలో పోసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు పోపు వేసుకుందాం. దీనిలో కలుపుకుందాం. చూసారు కదండి, మంచి స్మెల్ వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకుందాం. ఆయిల్ అంతా కలిసి ఇప్పుడే పైకి రాదండి, 1 అవర్ తర్వాత పైకి వస్తుంది. చూసారు కదండి ఏ విధంగా వచ్చిందో పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎమ్మీ ఎమ్మీ టేస్టీ టేస్టీ పచ్చడి రెడీ, ఉసిరికాయ పచ్చడి రెడీ అండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో చేసుకోండి. టేస్ట్ ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి, బెల్ కొట్టండి. ఉంటానండి. Thank you.